Agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి మనకు ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. సో మార్చి స్టార్టింగ్ అనమాట ఈరోజు. సో ఈరోజు మిర్చి మార్కెట్ శనివారం, అంటే మూడు రోజులు సెలవుల తర్వాత ఈరోజే మార్కెట్ అనేది ఓపెన్ అయింది. సో ఈరోజు మార్కెట్కు ఎన్ని బస్తాలు వచ్చాయి, పొజిషన్ ఏ విధంగా ఉందనేది పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన వీడియో అనేది వెళ్తుంది. సో ఈరోజు మిర్చి మొత్తం ఖమ్మం మార్కెట్లో మిర్చి యార్డ్లను దింపారండి. గత కొన్ని రోజులుగా అయితే మనకు మిర్చి మార్కెట్, అదేవిధంగా పత్తి యార్డు, ఈ రెండు మార్కెట్లలో పెట్టడం అయితే జరుగుతుంది. అంటే ఆ మిర్చి యార్డు మొత్తం నిండితే కనుక పత్తి యార్డులో పెడుతున్నారు. పత్తి యార్డు నిండితే మొత్తం అంటే దీంట్లో క్లియర్ అయితే దాంట్లో, దాంట్లో క్లియర్ అయితే దీంట్లో అన్న అట్లా అనమాట. జంబ్లింగ్ లెక్క పెడుతున్నారు అనమాట. ఈరోజు వచ్చేసి మనకు మిర్చి యార్డులోనే పెట్టారు మార్కెట్ బస్తాలు మొత్తం.
సో లాస్ట్ టైం జెండా పాట వచ్చేసి అంటే మార్కెట్ ఉన్న రోజు మూడు రోజులు సెలవు వచ్చాయి కదా, బుధు, గురు, శుక్రు, ఈ మూడు రోజులు వచ్చేసి మనకు మార్కెట్కు సెలవులు ఇచ్చారండి. సో అంతకుముందు వచ్చేసి మనకు జెండా పాట ఖమ్మం మిర్చి మార్కెట్ తేజ మిర్చి జెండా పాట వచ్చేసి పద్నాలుగు వేల నూట పాతిక రూపాయలు అయితే చేయడం జరిగిందండి. సో అంటే అంతకు ముందు కంటే పోలిస్తే జెండా పాట అనేది కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు మనం, అనే రేట్ అనేది కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. సో కొనుగోలు కూడా కొంచెం స్పీడ్ మార్కెటే జరిగింది రెండు రోజులు వచ్చేసి. సో ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అదే పూర్తిగా మనకు ఇంకొన్ని నిమిషాల్లో అంటే ఏడు గంటల ముప్పై నిమిషాలకు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట జరుగుతుంది. జెండా పాట అయిన వెంటనే మనకు ఈరోజు మార్కెట్ ధర ఎంత అయింది ఏంటనేది పూర్తిగా తెలుస్తుంది. సో ఈరోజు కూడా మిర్చి మార్కెట్కు బస్తాలు చాలానే వచ్చాయండి. సో ఎంత వచ్చాయి ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈరోజు జెండా పాట ఎంత పలకబోతుంది ఏంటనేది అయితే మనకు ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే తెలుస్తుంది. అంతకుముందు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదు మనకు. సో జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకుంటే ఆ వీడియో మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ రూపంలో మనకు వస్తుందన్నమాట. అప్పుడు మీరు తెలుసుకోవచ్చు ఈరోజు జెండా పాట ఎంత అయింది ఖమ్మం మిర్చి మార్కెట్లో. సో మీరైతే ప్రస్తుతం చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. ఇది మొత్తం ఖమ్మం మిర్చి యార్డు. ఇది మీరు చూస్తున్నది వచ్చేసి మిర్చి యార్డ్ అండి. చూసారు కదా, ఇది మొత్తం వచ్చేసి మనకు మిర్చి యార్డు. అక్కడ ఒక గేటు, అది మెయిన్ ఎంట్రన్స్, ఇదొక గేటు, అండ్ అక్కడ ఇంకో గేట్ ఉంటుంది మనకు. మొత్తం మిర్చి యార్డ్కి దాదాపు ఆరు నుంచి ఏడు ఏడు వరకు ఉంటాయండి ఎంట్రీస్, ఎగ్జిస్ట్. అంటే ఎటు నుంచి వచ్చే వెహికల్ అటు నుంచి క్లియర్ అయిపోవచ్చు. సో గత కొన్ని రోజులుగా ఏమవుతుందంటే దాదాపు లక్ష బస్తాల వరకు కూడా మార్కెట్కు రావడం జరుగుతుంది. సో ఆ లక్ష బస్తాలకు రావడం చేయడం వల్ల సో బేరాలు మొత్తం అయిపోతున్నాయి. కాకపోతే ఈ తోలకాలు అనేవి ఉంటాయి కదా, అవి ఒక్క రోజులో అనేవి క్లియర్ అవ్వడం లేదు. సో అవి అట్లా కాకపోవడం వల్ల ఏం చేస్తున్నారంటే, సో ఇక్కడే మనకు ఖమ్మం మార్కెట్లోనే పత్తి యార్డు కూడా ఉంది. సో దీనికి పక్కనే అండి, దీనికి ఎగ్జాక్ట్ క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది మనకు ఒక రోడ్డు మధ్య, ఒక రోడ్డు ఒక మధ్యలో ఉంటుందన్నమాట గ్యాప్. సో ఇక్కడ నుంచి బస్తాలు అంటే డైరెక్ట్ వచ్చే బస్తాలు మొత్తం అటు షిఫ్ట్ చేస్తున్నారు. సో అక్కడ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిర్చి యార్డ్లో బస్తాలు అనేది దింపడం జరుగుతుంది. సో ఆ విధంగా రొటేషన్ అయితే చేస్తున్నారన్నమాట. ఎందుకంటే మనకు ఈ బస్తాలు క్లియర్ కాకపోతే కొంచెం ట్రాఫిక్కి ఇబ్బందిగా ఉంటుంది. సో దానికోసానికైతే ఈ రెండు మార్కెట్లు అయితే ప్రస్తుతం వాడుకుంటున్నారు. సో అపరాల మార్కెట్ కూడా ఉంది మనకు మన ఖమ్మం మార్కెట్లో. అది ఇంకా రెనోవేట్ అంటే కొంచెం కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట.
సో ఖమ్మం మార్కెట్కు మొత్తం వచ్చేసి మూడు యార్డ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మెయిన్ మిర్చి యార్డ్ ఒకటి, దాని తర్వాత పత్తి యార్డ్ ఒకటి, ఇంకోటి వచ్చేసి మనకు అపరాల యార్డు. అపరాల యార్డులో ఏంటంటే ఇప్పటి నుంచే కాదు, కొన్ని ఇయర్స్ నుంచి అపరాల యార్డ్ని అయితే వాడడం లేదు. సో అపరాల యార్డ్ వాడడం లేదు. ప్రస్తుతం అయితే ఈ కన్స్ట్రక్షన్ కొత్తగా అయితే దాన్ని నిర్మిస్తున్నారు. సో దాన్ని ఎట్లా ఏ పర్పస్లో వాడుతున్నారంటే ఇప్పుడు ఈ బయ్యర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్రేడింగ్ చేసుకోవడానికి కావచ్చు, ఏమైనా స్టాక్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంటే <clears throat> కొంచెం దాన్ని సరి చేసుకోవడానికి ఆ విధంగా అయితే లోడింగ్ కోసం అట్లయితే వాడుకోవడం అయితే జరుగుతుందండి అపరాల యార్డు. సో ప్రస్తుతం అయితే ఖమ్మం మార్కెట్లో అపరాలు మరియు పత్తి వచ్చేసి ఒకే యార్డ్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఖమ్మం మార్కెట్లో పత్తి కూడా కొనుగోళ్ళు అవుతున్నాయి ప్రస్తుతం అయితే. సో పత్తి అదేవిధంగా వేరుశనగ అపరాలు మొత్తం అండి, కందులు కావచ్చు, జొన్నలు కావచ్చు, మొక్కజొన్నలు మొక్కజొన్నలు రావు, పెసలు కావచ్చు, ఇంకా వేరుశనగ కావచ్చు, మినుములు, ఇవన్నీ అయితే కొనుగోలు అనేది చేస్తున్నారు ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా పత్తి కూడా సేల్స్ అవుతున్నాయి, పత్తి కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు అన్నమాట. సో అన్నిటికీ మద్దతు ధర అనేది ఉన్నది, ఒక్క మన మిర్చికి మాత్రమే లేదండి. సో పత్తికి వచ్చేసి ఏడు వేల ఐదు వందలకి అయితే ఉంది, ఏడు వేల ఐదు వందలు. అదేవిధంగా ఏడు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు అయితే ఉంది. సో మద్దతు ధరతో మాత్రం ఎవరు తీసుకోవట్లేదు కదా మనకు. <laughs> సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, మీకు ఎమ్మటే రిప్లై అనేది ఇస్తాను.
మ్యాక్సిమం అన్ని షెడ్లలో కూడా మనకు మిర్చి అనే స్టాక్ దింపడం జరిగిందండి. సో మొన్న వీడియోలో కూడా మీకు చూపించాను. సో జెండా పాట పెట్టే క్వాలిటీస్ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. సో వీళ్ళే అనమాట జెండా పాట పెట్టేది, అంటే క్వాలిటీ చెక్ చేసుకునేది. సో పక్కన ఉన్నది బయ్యర్ అండి, ఖరీదారు. ఇతను వచ్చేసి ఏఎంసీకి సంబంధించిన వ్యక్తి. పక్కన ఉన్నది మాస్క్ పెట్టుకున్నది ఖరీదారు. అండ్ పక్కన ఉన్నది వచ్చేసి మనకు మార్కెట్కి సంబంధించిన వ్యక్తి అండి. ఈరోజు మీరు లైవ్ చూస్తున్నది శనివారం మార్కెట్, ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి. సో ఇది వచ్చేసి మొత్తం మనకు కొత్త మిర్చి అండి, అంటే ఈ సంవత్సరం పండించిన సరికి. సో ఏసీ మిర్చి అనేది మనకు ఇక్కడ ప్రస్తుతం అయితే మార్కెట్కు రావడం లేదు. సో ఏసీ శాంపిల్స్ అనేవి రావడం లేదు. కొన్ని రోజులు అంటే ఈ బస్తాలు కొన్ని తగ్గిన తర్వాత మళ్ళీ శాంపిల్స్ అనేది రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఏమన్నా ఉంటే ఏసీల దగ్గరనే కొనుగోలు అవుతున్నవి. అది చాలామంది అయితే అమ్మడం లేదు, అవి ఏసీలోనే అట్లనే స్టాక్ ఉంచుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం వాటికి ఉన్న ధర అనేది <clears throat> అంత స్పీడ్ ఏం లేదనమాట. సో కొత్తవి పోతున్న వాటికంటే కొంచెం తక్కువే పోతున్నాయి, ఇంచుమించు ఆ ధరలోనే పోతున్నాయి అనమాట. సో రైతులు కూడా ఎవరు ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. అదేవిధంగా గత సంవత్సరం పెట్టిన రైతులే మళ్ళీ పంటలు పండించారు కాబట్టి ఈ సంవత్సరం మిర్చి అయితే అమ్ముతున్నారు అనమాట. సో ముందుగా మనకు జెండా పాట కంటే ముందు ప్రతి ఒక్క ఖరీదారు వచ్చేసి మనకు ఈ విధంగా అయితే క్వాలిటీ చెక్ చేసుకొని లాట్ నెంబర్ అంటే లాట్ ఎవరిది ఏ ఇప్పుడు ఏ కమిషన్ మర్చెంట్ దగ్గర ఉంది చూసామన్నట్లు రాసుకుంటారనమాట. తర్వాత వచ్చేసి జెండా పాట అయిన తర్వాత ఒక రేట్ అనేది పెడతారు. ఆ రేటుకి ఓకే అయితే తీసుకుంటారు, లేకపోతే ఆ లాట్ని క్యాన్సిల్ చేసేస్తారు. అట్లా ఉంటుందన్నమాట మార్కెట్లో. సో జెండా పాట కంటే ముందు మాత్రం ఎటువంటి బేరాలు కానీ ఎటువంటి ధరలు కానీ పెట్టరనమాట.
జస్ట్ క్వాలిటీ అనేది చెక్ చేసుకొని వెళ్ళిపోతారు అంతే అండి. బేరాలు ఏం చేయరు. క్వాలిటీ చెక్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అదేవిధంగా జెండా పాట అయిపోయిన తర్వాత హైయెస్ట్ ప్రైస్ పెట్టారనుకోండి, కొంచెం మిర్చి తెచ్చుకునే రైతులు ఎవరైనా సరే లిమిటెడ్ ప్రైస్ అంటే లిమిటెడ్ కేజెస్ ఉంటాయి కదా మనకు, నలభై ఐదు తొక్కిస్తే చాలన్నమాట. నలభై ఐదు దాటితే ఇప్పుడు వాళ్ళు కాటాలు పెట్టే టైంలో ఖచ్చితంగా పేసీలు పెడతారు. అంటే నలభై ఐదు దాటితే మెతకలు ఉంటేనే ఎక్కువ బస్ అంటే ఎక్కువ తొ- తొక్కబడతాయి బస్తాకి అన్నట్లు వాళ్ళు కొంచెం ఇదిగా ఉండి పేసీలు అనేవి ఎక్కువ పెడతారు. సో అది కూడా కొంచెం రైతులు చూసుకోండి, పదును లేకుండా చూసుకోండి. పదునుంటే మాత్రానికి అంటే డ్రై, ఫుల్ డ్రై ఉంటేనే కాయ ఎంత డ్రై ఉంటే అంత ధర పెట్టే అవకాశం ఉంటుంది. ఎంత మెతకలు ఉంటే అంత ధర తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. సో మనం కాటాల కేజీల కోసం అయితే చూసుకో, ప్రస్తుతం అయితే ఎవరైతే చూసుకోవడం లేదు కేజీల కోసం. సో ఇందాకలా వచ్చి తిరిగిపోయారు, మళ్ళీ వస్తున్నారు. అది లాట్కి సెలెక్ట్ చేయాలా ఏందనేది చూస్తున్నారు. అంటే క్వాలిటీ బాగుంది, సెలెక్ట్ చేస్తారా ఏందా అనేది చూడాలి మరి. జెండా పాట కోసం అండి. ఇప్పుడు జెండా పాట కూడా మనకు ఎట్లా ఉంటుందంటే ఒకటే లాట్కి జెండా పాట పెడతారండి ఖమ్మం మిర్చి మార్కెట్లో. ప్రతి లాట్కి అయితే పెట్టరు. ఇప్పుడు మనకు కొన్ని మార్కెట్లో అయితే ప్రతి మార్క్ ప్రతి లాట్కి జెండా పాట అనేది పెడతారు. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఒకటే లాట్కి పెడతారు. అది పది బస్తాలైనా కానీ, ఇరవై బస్తాలైనా కానీ, రెండు బస్తాలైనా కానీ, యాభై బస్తాలైనా కానీ ఒకటే లాట్కి మనకు జెండా పాట అనేది పెడతారండి. సో ఆ లాట్కి తప్ప మిగతా అన్ని లాట్లకి అదే రేట్ రాస్తారా ఏంటా అనేది అట్లేం ఉండదు. సో వాళ్ళ ఇష్టం అండి, మార్కెట్లో ఏ విధంగా ఉంటుంది అంటే ఖరీదు చేసే వాళ్ళ ఇష్టం అన్నమాట. అంతేగాని ప్రతి లాట్కి అంతే పెడతారా అన్నట్లయితే ఉండదండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇప్పుడు లైవ్కి వచ్చినందుకు thanks అండి. అట్లే ఒక లైక్ కూడా చేయండి. అదేవిధంగా ఎటువంటి కామెంట్స్, డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ప్రస్తుతం మీరు చూస్తున్నది వచ్చేసి మనకు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి. ఇది వచ్చేసి మొత్తం కొత్త మిర్చి అండి. కొత్త మిర్చి వచ్చేసి మనకు దాదాపు ఈరోజు సెవెంటీ థౌసండ్ అంటే డెబ్బై వేలు బ్యాగ్స్ పైన అయితే రావడం జరిగింది. ఇది ఒక అంచనా మాత్రమే అండి, ఇది ఎగ్జాక్ట్ కౌంట్ కాదు. సో మనకు ఖచ్చితమైన కౌంట్ అనేది మనకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాతనే తెలుస్తుంది. ఎందుకంటే జెండా పాటాలు, జెండా పాట అదేవిధంగా బేరాలు అయిపోయిన తర్వాతే మనకు ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క కమిషన్ మర్చెంట్ కావచ్చు ఎంట్రీస్ అనేవి చేపిస్తారు. ఎంట్రీస్ చేయించిన తర్వాత మనకు ఎన్ని బస్తాలు వస్తాయి అంత తెలుస్తాయి తప్ప అంతకుముందు అయితే తెలియదు. అంతకుముందు ఏదైనా సరే ఒక అంచనా మాత్రమే నడుస్తుందన్నమాట. ఇన్ని బస్తాలు వచ్చాయి, ఇన్ని వచ్చాయి అని. ఒక ఈరోజు అంచనా వచ్చేసి సెవెంటీ థౌజండ్ ప్లస్ బ్యాగ్స్.
సో మనకు ఈ కరెక్ట్ ఎంట్రీస్ అనేవి మనకు తొమ్మిది గంటల తర్వాతనే తెలుస్తుంది, బ్యారెల్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా. అదేవిధంగా మూడు రోజుల సెలవుల తర్వాత బుధ, గురు, శుక్రవారం మూడు రోజుల సెలవుల తర్వాత ఈరోజే మార్కెట్ ఓపెన్ అయిందండి. సో <clears throat> మంగళవారం మార్కెట్ వచ్చేసి పద్నాలుగు వేల నూట పాతిక రూపాయలు అయితే చేశారు. అదేవిధంగా సోమవారం కూడా అంతే చేశారండి, పద్నాలుగు వేల నూట పాతిక రూపాయలు అయితే చేశారు. సో ఈరోజు ధర ఎంత చేయబోతున్నారు ఏంటనేది మనకు ఇంకొన్ని నిమిషాలు అయితే తెలుస్తుంది. <clears throat> ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది ఉంటుంది. ఆ జెండా పాట అయిన తర్వాతనే మనకు ఎంత పెట్టారు, దాని తర్వాత కొనుగోలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది తెలుస్తుంది. సో ట్వంటీ టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా ఈ వీడియో అనేది చాలా మందికి నోటిఫికేషన్ వెళ్తుంది. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి అండి. సో మీరైతే ప్రస్తుతం చూస్తున్నారు ఖమ్మం మిర్చి మార్కెట్లోని ఇది మొత్తం కొత్త మిర్చి అండి. అంటే ఈ సంవత్సరం స్టాక్, ఈ సంవత్సరం సరుకు. సో ఏసీ శాంపిల్స్ అనేది ప్రస్తుతం అయితే మార్కెట్కు రావడం లేదు. మనకు ప్రతిరోజు ఏసీ శాంపిల్స్ అనేవి ఇక్కడే వస్తాయన్నమాట. సో అంటే ఈ షెడ్లో వస్తాయి, అది ఓపెన్ షెడ్. ఈ షెడ్లో మనకు ఏసీ శాంపిల్స్ అనేవి దింపుతారనమాట. కానీ ప్రస్తుతం అయితే మార్కెట్కు మిర్చి అనేది బస్తాలు విపరీతంగా రావడం చేత ఈ ఏసీ శాంపిల్స్ అనేవి రావడం లేదు. అదేవిధంగా ఏసీలో ఉన్న శాంపిల్స్ కూడా ఎవరు రైతులు అనేవి బయటకు తీయడం లేదు ఇప్పుడైతే ప్రస్తుతం. అదేవిధంగా ఫిబ్రవరి, మార్చి ఈ రెండు నెలలు మనకు సరుకు అనేది విపరీతంగా వస్తుంది మార్కెట్కు. ఈ రెండు నెలలు దాటిన తర్వాత మనకు ధరలు పెరుగుతాయా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదండి. ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయినా కానీ ధరలు అయితే పెరగలేదు ప్రస్తుతం అయితే. సో మొన్న ఒక్కరోజు కూడా ధరలు ఎందుకు పెంచారంటే మూడు రోజులు మార్కెట్కు సెలవు వస్తుంది. సో ఈ మూడు రోజులు మార్కెట్ తర్వాత ధరలు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా రైతులు తీసుకురావాలనే విధంగా అయితే ఆ రోజు ధర అయితే పెంచడం జరిగింది తప్ప ఎక్స్పోర్ట్ కాదు ఏం కాదండి. సో జెండా క్వాలిటీ అయితే చెకింగ్ జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, జెండా క్వాలిటీ అనేది చెక్ చేస్తున్నారు. సో వాళ్ళు చెక్ చేసిన తర్వాత అది జెండా క్వాలిటీకి సెలెక్ట్ అయితే అక్కడ వచ్చి జెండా జెండా అనేది పెట్టేస్తారండి. సో త్రూ మిషన్, ఎటువంటి మిషన్ల ద్వారా కాదండి. సో అక్కడ మన మార్కెట్కి సంబంధించిన వ్యక్తులే చెక్ చేస్తారు. క్వాలిటీ బాగుంటే దానికి జెండా పాట అనేది పెట్టేస్తారు, అంతే తప్ప దానికి మిషన్స్తో పాటు ఏమైనా మనకు చెకింగ్ అనేది చేయరు. అదేవిధంగా మా ఖమ్మం మార్కెట్లో ఒకటే లాట్కి ఇప్పుడు అది పది బస్తాల లాట్ కావచ్చు, ఇరవై బస్తాల లాట్ కావచ్చు, రెండు బస్తాలు కావచ్చు, ఎనిమిది బస్తాలు కావచ్చు, ఎన్ని బస్తాల లాట్ అయినా సరే మనకు ఒకటే జెండా పాట అనేది పెడతారు. కాకపోతే మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ బ్యాగ్స్ లోపున్న బస్తాలకే జెండా పాటని పెడతారు. ఒకవేళ యాభై బ్యాగ్స్ దాటినా కానీ ఏం చేస్తారంటే ఇన్ని బస్తాలకు పది బస్తాలుగా, పద్నాలుగు బస్తాలుగా అంటే ఆ యాభై బస్తాల లాట్లోనే పది బస్తాలుగా, పద్నాలుగు బస్తాలుగా, ఈ పద్నాలుగు బస్తాలకు మాత్రమే జెండా పాట, మిగతా దానికి వేరే రేట్ అన్నట్లు పెట్టేస్తారనమాట.
<clears throat> ఇప్పుడు వాళ్ళు రెండు శాంపిల్స్ అయితే చూసుకున్నారు. ఇక్కడ ఒకటి, అదేవిధంగా అక్కడ ఒకటి. రెండిట్లో ఎక్కడైనా పెట్టొచ్చు ఇవాళ జెండా పాట అనేది. సో మామూలుగా అయితే మనకు ఇటు అసలు మనకు మిర్చి అనేది రాదండి. సో ఇప్పుడు ఈ ఫిబ్రవరి అదేవిధంగా మార్చి నెలల్లో ఏంటంటే విపరీతంగా మిర్చి వస్తుంది కాబట్టి ఇటు కూడా మనకు బస్తాలు అనేవి దిగుతున్నాయి. మెయిన్ వచ్చేసి మనకు gate number two, entry number one, entry number two, entry number three, ఈ మూడు గేట్లలోనే ఎక్కువ మనకు వెహికల్స్ అంటే ఈ బస్తాలు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడైతే అట్లా కాదండి, అన్ని అన్ని గేట్లలో మనకు వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. So Naganna hi bro, Karepalli. So లైవ్కి వచ్చినందుకు thanks brother. <clears throat> అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ప్రతిరోజు ఇటువంటి వీడియో అనేది వస్తుంది అనమాట. జెండా పాట వీడియో అనేది మనకు వీడియో వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఎల్లో మిర్చి వచ్చింది ఖమ్మం మార్కెట్కు. ఎల్లో మిర్చి వచ్చిందండి. ఎల్లో మిర్చి చూడండి, ఈ సంవత్సరం ఫస్ట్ టైం అనమాట ఈ క్రాప్. చూస్తున్నారు కదా, ఎల్లో మిర్చి అండి, ఫస్ట్ లాట్ ఈ సంవత్సరం నేను చూసింది. ఇరవై ఆరు బస్తాల లాటు. సో ఎంత ధర పోతుంది ఏంటనేది అయితే మనకు జెండా పాట ధర తెలుసుకుందాం. ఇప్పుడే తెలియదండి మనకు ఎంత పెట్టారు ఏంటనేది. జెండా పాట అయిన తర్వాతనే ఇప్పుడు ఆ ఎల్లో మిర్చికి కూడా ఎంత రేటు పెట్టారు ఏంటనేది అయితే మనం తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈరోజు దాని మీద అయితే మనకు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో ఈ వెరైటీస్ కూడా వస్తాయండి ఖమ్మం మార్కెట్కు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, గుంటూరు కావచ్చు, ఆ మార్కెట్లతో పోల్చుకుంటే చాలా తక్కువ వస్తాయి అనమాట. ఇప్పుడు డెబ్బై వేల బ్యాగ్స్లలో మనకు చూసారు కదా, ఎల్లో మిర్చి ఒకటే లాట్ వచ్చిందనమాట. అది కూడా ఇరవై ఆరు బస్తాల లాటు. సో అదే మనం వరంగల్ కానీ అదేవిధంగా గుంటూరు కనుక చూసుకున్నట్లయితే అవి కూడా దాదాపు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు బస్తాల పైనే బస్తాలు అయితే రావడం జరుగుతుంది. కాకపోతే ఖమ్మంలో ఏంటంటే తేజ తేజ మిర్చికి ఎక్కువ డిమాండ్. అదేవిధంగా ఖమ్మం అనేది తేజాను <clears throat> Teja మిర్చికి ఫేమస్ ఖమ్మం మార్కెట్ అండి. ఎక్కువ తేజాలే వస్తాయన్నమాట ఖమ్మం మార్కెట్‌కు. ఇతర రకాలు ఏదైనా వచ్చినా గానీ, ఇప్పుడు తేజ కొనుగోళ్ళు ఏ విధంగా అయితున్నాయో <clears throat> అదే విధంగా అవుతాయి తప్ప ఎగస్ట్రా ధరలు అయితే పెట్టి ఏం తీసుకో అంటే ఉరికురికి తీసుకునేంత ఏం ఉండదనమాట. ఇప్పుడు అది ఎల్లో మిర్చి మీరు చూసారు కదా! అదే వేరే మార్కెట్‌లో అయితే ఖచ్చితంగా ఇప్పుడు తేజాకి తెచ్చి ఒక వెయ్యి రూపాయలు కావచ్చు, రెండు వందలు కావచ్చు, మూడు వందలు కావచ్చు ఎక్కువనే ఉంటుంది తప్ప ఇంగ తక్కువైతే ఏమి ఉండదనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు అంతే ఉండదు. తేజ తేజ తీసుకునే బయ్యర్సే మనకు ఈ ఎల్లో మిర్చి కావచ్చు. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా! సో, అతను కూడా బయ్య ఖరీదారు. సో, ఆయన కూడా ఆయనకు కూడా ఎంత పెట్టాలి ఏంటనేది తెలియక ఇప్పుడు వాళ్ళ పైన ఎవరైతే మనకు వాళ్ళ దగ్గర ఎవరైతే బై చేస్తారో వాళ్ళని కనుక్కుంటారనమాట. అంతే తప్ప వాళ్ళకి కూడా దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండననమాట ఉండదు. సో, ట్వంటీ సిక్స్ బ్యాగ్స్ వచ్చాయండి ఈ ఎల్లో మిర్చి అనేది మార్కెట్‌కు ఈరోజు. సో, లైవ్‌కి వస్తున్నందుకు అందరికీ thanks అండి. అదేవిధంగా ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అదేవిధంగా మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, చూస్తున్నారు కదా! సో, మార్కెట్ అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆ రకం కూడా ఒక వింత లెక్కే ఉంటుందన్నమాట. అప్పుడు ఈ- ఈ- ఇప్పుడు ఆ ఎల్లో మిర్చి దగ్గర చూడండి ఎంతమంది ఉన్నారో.
సమస్త ఖరీదారులు జెండా పాటందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము. ప్రకటన సమస్త ఖరీదారులు జెండా పాటందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
సో, జెండా పాట అయిన వెంటనే ఇప్పుడు ఆ ఎల్లో మిర్చికి కూడా ఎంత ధర పెట్టారు ఏందనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. అయినా అంత స్పీడ్ ఏమి ఉండదండి.
ఈరోజు జెండా పాట
ఇప్పుడు ఎల్లో మిర్చి అయినా సరే, ఏ మిర్చి అయినా, చపాటా మిర్చి అయినా సరే, ఇప్పుడు ఖమ్మం మార్కెట్లో అంత స్పీడ్గా కొనుగోలు చేసేది ఉండదు.
సమస్త
మీరు ఎక్స్పెక్ట్ ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని ఈ మా అంటే ఖమ్మం మార్కెట్కు తీసుకొచ్చినా కానీ ఇతర మా నేను చెప్పేది ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే అండి. ఇప్పుడు నేను ఏదో బ్యాడ్ కానీ కాదు, లేకపోతే ఏదో అని కాదు. సో, ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే అంత ప పలకదనమాట. ఇప్పుడు చపాటా మిర్చి ఉందనుకోండి, అదే చపాటా మిర్చి వచ్చేసి మనకు వరంగల్ కావచ్చు, అదేవిధంగా గుంటూరు కావచ్చు, ఆ మార్కెట్లలో పోయిర్రనుకోండి చాలా ఎక్కువ ధరలకు పోతాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒక ఇరవై వేలు నడుస్తుంది అనుకోండి, అక్కడ ఒక ముప్పై వేలు అట్లా నడుస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే తేజ మిర్చి కొనుగోలు ఏ విధంగా అయితే ఉన్నాయో సో అదే విధంగా మనకి ఇక్కడ కొనుగోలు చేస్తారు తప్ప దానికి మించి చేయాలి అనేట్లయితే ఏమి ఉండదన్నమాట.
సో జెండా పాట కూడా ఇప్పుడు స్టార్ట్ కాబోతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం ద్వారా ఏంటంటే ప్రతిరోజు మనం తీసే జెండా పాట వీడియో కావచ్చు, ప్రతి ఒక్క వీడియోస్ మనకు ఇంట్లో ఉండి, సో మీ ఎక్కడైనా ఉండి ఇంట్లో ఉండి చూసుకోవచ్చు అనమాట మన వీడియోస్. సో జెండా అనేది పెట్టేశారు. లైవ్ అనేది ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్.
జెండా పాట బానోతు లక్ష్యం
కదా.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటకు
మా సైజ్ వచ్చింది మేడం.
కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాటను పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.